Kshatriya's Anthem by Mohana Indukuri. క్షత్రాత్రాయత ఇతి క్షత్రః తస్య అపత్యం పుమాన్ క్షత్రియః. ప్రజలను సమస్త దుష్టత్వం నుండి రక్షించి పరిపాలించువాడు క్షత్రియుడు. క్షత్రియుడన్న పదం విన్న నిక్కబొడిచె రోమాల్, కాంచితిమి కాంతులీనే కారుణ్యపు సోబల్, వీరత్వం వెల్లివిరిసే వెన్ను చూపని శౌర్యాల్, ప్రజల పరిరక్షణే ధ్యేయంగా పాలించే ప్రభువుల్. క్షత్రియ పుత్రుల పుట్టుక పరమార్థమే అమోఘం, జీవితమే అంకితం చేసిరి ధర్మ సంరక్షణార్థం. సూర్య చంద్ర అగ్ని నాగ వంశ సమాహారం, వేల వత్సరాలైన వేణోళ్ల కొనియాడబడే గూఢార్థం. శ్రీరాముడు శ్రీకృష్ణుడు బుద్ధుడు మహావీరుడు ఎందెందు వెతికినా చారిత్రాత్మక రుజువులే. రాజపుత్స్ రాజపాలయం ఆంధ్ర రాజులైన నరనరాన నడయాడే దానవీర శూరులే. పౌరుషాన ప్రథములైన సుతిమెత్తని మనసులే, అతిథి దేవోభవయనే ఉత్సాహపు మనుషులే. ఉదారంగా విరాళాలు ఇచ్చే దాన ప్రభువులే, సంప్రదాయానికి కట్టుబడే మనమా రాజులే. అధికారం అదుపునున్న అందరినీ కలిపే శక్తి, రాజన్యులు రాజనీతిజ్ఞులైన ధర్మపాలనే నీతి. పురుషుడి భుజములతో జనయించిన కీర్తి, వర్ణాలలో ఉత్తమమైన బ్రాహ్మణుడే కొనియాడే జాతి. చరిత్ర సృష్టించిన మహనీయులు మన పూర్వీకులు, నిత్యం గర్వించాల్సిన చిరస్మరణీయ గురుతులు, అనుసరించి జీవించాల్సిన ధర్మబద్ధ గాథలు, మూలమెరిగి మేలు తలచి మెలగాల్సిన బాధ్యతలు. ఇంతటి మహనీయ చరితకు వారసురాలనైనందుకు గర్విస్తూ మీ మోహన ఇందుకూరి.